Star nine news కి స్వాగతం.
నేటి సమాజంలో ఆహార పంటల్లో విషపూరితమైన ఫర్టిలైజర్స్లను వాడడం వల్ల ప్రజలు రోగాల బారిన పడుతున్నారని శాసనసభ స్పీకర్ గడ్డం ప్రసాద్ కుమార్ అన్నారు. ముఖ్యంగా చిన్నపిల్లల నుండి పెద్ద వయసు వారికి కంటి సంబంధిత సమస్యలు తలెత్తడం ఆందోళనకరమైన విషయమన్నారు. హైదరాబాద్ హిమాయత్ నగర్లో వాసన్ ఐకేర్ నూతన శాఖను స్పీకర్ ప్రారంభించారు. అత్యాధునికమైన సౌకర్యాలతో ఇలాంటి ఐకేర్ సెంటర్లు హైదరాబాద్ నగరంలో స్థాపించడం సంతోషకరమన్నారు. సంవత్సరానికి ఒకసారి ప్రతి ఒక్కరూ తప్పనిసరిగా I test చేయించుకోవాలని సూచించారు. అలాగే కార్పొరేట్, ప్రైవేట్ ఆసుపత్రులు పేద మధ్యతరగతి ప్రజలకు అధిక డబ్బులు వసూలు చేయకుండా ప్రజలకు శస్త్రచికిత్సలు చేయాలని విజ్ఞప్తి చేశారు.
ఇది లైట్ Weight ఉంటుంది సార్, చాలా మీకు నోస్ పైన స్ట్రెయిన్.
I'll come and I'll collect. So ఈ ఈ ఫ్రేమ్ మీకు నచ్చితే ఇదే.
అంటే ఒక రెండు మూడు చూపి నాకు మొత్తం.
Okay sir, thank you.
Okay.
We'll get the printout. Come join, see you. Please join us. Join us, join us. Come a little more close.
Vasan eye care సెంటర్ను ఈరోజు హిమాయత్ నగర్లో ప్రారంభించుకోవడము చాలా అభినందించదగ్గ విషయము. ఈ కార్యక్రమానికి మా మిత్రులు శ్రీకాంత్ కార్పొరేషన్ చైర్మన్ గారు, అదేవిధంగా సందీప్ యూత్ కాంగ్రెస్ లీడర్ గారు, వారితో పాటు నాగేష్, ఇంకా కొంతమంది ప్రజాప్రతినిధులు రావడం జరిగింది. ఏదేమైనా కానీ ఇట్లాంటి